హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మనమైతే ఈరోజు కాకరకాయ డీప్ ఫ్రై చేస్తున్నామండి. అది ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. ఆల్రెడీ ఆయిల్ పోసాము, ఆయిల్ ఇడికిందండి. ఇప్పుడు దీంట్లో కాకరకాయ కడిగేసుకున్నామండి. ఆల్రెడీ మేము అవి దాంట్లో వేసుకుందామని.
గురుబెమ్మ వెళ్ళాడా? గురుబెమ్మ భార్య.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే బాగా వేడెక్కింది కదా, అందుకోసమని బాగా పొంగుతుంది. ముందుగా మనం అయితే ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలా. ఫ్రెండ్స్, దీని అయితే ఒకసారి కలుపుకుందామండి. ఫ్రెండ్స్, ఇవైతే మంచిగా వేగినాయండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసుకుందాము. ఫ్రెండ్స్, మళ్ళీ అయితే మనము మిగతా వేసుకుందామండి.
మంచిగా ఫ్యాన్ ఏది?
ఫ్రెండ్స్, దీని అయితే ఒకసారి కలుపుకుందామండి. ఫ్రెండ్స్, అయితే మంచిగా ఎగినాయండి. ఇప్పుడు ఇది తీసుకుందాము. ఫ్రెండ్స్, మనమైతే దేంట్లో అయితే డీప్ ఫ్రై చేసినామో దాంట్లోనే పోపు చేస్తున్నామండి. ఆనియన్స్ చేసుకుందాం ఇప్పుడు.
ఇప్పుడు బండి తోలుకుంటూ పోయింది ఎవరు బండి ఇల్లు వచ్చింది చెప్పు.
అదేవిధంగా దీంట్లో పోపు కూడా వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకున్నామండి. అదేవిధంగా దీంట్లో కొంచెం అంతా కరివేపాకు వేసుకుందాము. ఫ్రెండ్స్, దీని అయితే కలుపుకుందామండి. ఎప్పుడు ఒకేలాగా ఏం చేసుకుంటారండి, అప్పుడప్పుడు కొంచెం ఇలా ట్రై చేయండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుంది. రసంలోకైనా సరే, పప్పులోకైనా సరే తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, అయితే మంచిగా ఎగినాయండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగంత పసుపు వేసుకుందామండి. ఫ్రెండ్స్, దీంట్లో అయితే రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి.
కొట్లో పోవాలి.
దీన్ని ఒకసారి కలుపుకుందామండి. ఫ్రెండ్స్, దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొబ్బరి కారం అండి. ఇది వేస్తే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కలుపుకుందామండి.
దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్నామండి కాకరకాయ, అవి దాంట్లో వేసుకున్నాము. దాన్ని ఇప్పుడు కలుపుకుందాం మంచిగా. ఈ కొబ్బరి కారము మంచిగా ఫ్రై అవుతుంది కానీ చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది. ఎప్పుడెప్పుడు దించుతారా, ఎప్పుడెప్పుడు తినాలని చూస్తున్నాను నేను. ఫ్రెండ్స్, మొత్తానికైతే మన కాకరకాయ డీప్ ఫ్రై అయిపోయిందండి. చూస్తుంటే నోరు ఊరుస్తుంది. ఒకసారి దింపి ఎట్లుందో చూస్తాను. చాలా చాలా బాగా వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ తిన్నాను, టేస్ట్ చాలా బాగుంది. Okay friends, okay friends, మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఒక లైక్ కొట్టలేదు మీరు. Thank you for watching అండి. Okay, bye.